I got it. నా కల అయితే నెరవేరింది. కొత్త మిషన్స్ తీసుకోవాలి అనుకున్న కల నెరవేరింది.
Hi everyone, welcome back to our channel. Finally కొత్త మిషన్స్ అయితే తీసుకున్నాను. 6 ఇయర్స్ నుంచి టైలరింగ్ ఫీల్డ్లో ఉన్నాను. 2 ఇయర్స్ నుంచి కొత్త మిషన్లు తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఫైనలీ ఆ టైం అయితే ఇప్పుడు వచ్చింది. కొత్త మిషన్లు అయితే తీసుకున్నాను. నేను ఏ కంపెనీ తీసుకున్నాను, నాకు ఆ ప్రైస్ అనేది ఎంత పడింది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కొత్తగా మిషన్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఆ ప్రైస్ అదంతా కూడా ఒక క్లారిటీ అనేది వాళ్ళకి ఒక అవగాహన అనేది ఉంటుంది. నాకు ఎంత పడింది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వర్క్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మిషన్స్ అయితే చూపిస్తాను, నేను ఏ కంపెనీ తీసుకున్నాను, వాటి మోటార్స్ అవన్నీ కూడా, నాకు ప్రైస్ అనేది ఎంత పడింది ఏంటి అనేది.
నేను తీసుకున్న మిషన్స్ అయితే ఇవండి. Swing machine and zigzag machine. ఇప్పటి వరకు నేను నార్మల్ మిషన్ మీదే వర్క్ చేస్తున్నాను. ఎక్కువ మంది జిగ్జాగ్ కూడా అడుగుతుంటే దానికోసం బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఖర్చులో ఖర్చు అని 2 మిషన్స్ అయితే తీసేసుకున్నాను, ఫాల్స్ అవి వేసుకోవడానికి. నేను తీసుకున్న స్వింగ్ మిషన్ కంపెనీ వచ్చి మెరిట్ అండి. ఈ మెరిట్ కంపెనీ దీనికి టేబుల్ ఇదంతా కూడా మెరిట్ కానీ జిగ్జాగ్ కానీ టేబుల్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనము బ్లౌజ్ పీస్ అనేది టేబుల్స్ మీదనే మళ్ళీ కింద వేసి కట్ చేసుకోకుండా మనం టేబుల్ మీదనే పెట్టి బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసుకోవచ్చు. స్థలం అనేది ఎక్కువ తీసుకుంటుందనే కానీ టేబుల్స్ కూడా చాలా పెద్దవిగా బాగున్నాయి. ఈ మెరిట్ స్వింగ్ మిషన్ నాకు 10,000 పడిందండి. దీనికి మోటార్ వచ్చి సపరేట్ ప్రైజు, మోటార్ వచ్చి 1100. మొత్తం 10,000 మిషను, 1100 మోటరు, రెండు కలిపి 11,100 అయితే నాకు ఈ స్వింగ్ మిషన్ అనేది పడింది. నాకు కాస్ట్ ప్రైస్ అనేది పడింది. వర్క్ కూడా చాలా బాగుంది, స్మూత్గా వెళ్ళిపోతుంది. Next Renew company zigzag machine. దీనికి కూడా సేమ్ అండి. ఆ మిషన్కి టేబుల్ ఎలా ఉందో దీనికి కూడా అలానే ఉంది, బాగా వెడల్పుగా బాగుంది. ఇది కూడా కుట్టు అనేది వర్క్ అనేది బాగా అవుతుంది. నాకు ఇది వచ్చి ప్రైస్ వచ్చి మిషన్ మోటార్తో కలిపి నాకు 11,000 అయితే పడిందండి. అది వితౌట్ మోటరు, ఇది విత్ మోటరు. 11,000 పడింది మోటార్తో కలిపి. ఫిట్టింగ్ అంతా కూడా వాళ్ళే చేసి ఇచ్చారు. ఇవి రెండు కూడా మనకి స్వింగ్ మిషన్ కన్నా జిగ్జాగ్ మిషన్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. వర్క్ అనేది రెండు కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయి. నేను ఏ కంపెనీని ప్రమోట్ చేయట్లేదండి. నేను తీసుకొని వాడుతున్నాను కాబట్టి అవి వర్క్ బాగా అవుతున్నాయని చెప్తున్నాను. మీరు తీసుకోవాలి అనుకుంటే దగ్గరలో ఉన్న మీరు ఎవరినైనా టైలర్స్నైనా అడిగి కనుక్కొని తీసుకోండి. ఫైనలీ నేనైతే ఇవి రెండు తీసుకున్నాను. నేను ఫస్ట్ ఉషా కంపెనీ చిన్న మిషన్ అయితే వాడేదాన్ని. టైం సేవ్ అవుతుంది, ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవచ్చు అని చెప్పి పెద్ద మిషన్ అయితే తీసుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఇప్పుడైతే ఫైనల్గా అయితే తీసుకున్నానండి. మిషన్ వర్క్ అనేది చాలా బాగుంది. స్మూత్నెస్ కానీ స్టిచ్చింగ్ పడటం కానీ నిజంగా చాలా బాగున్నాయి.